హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడైతే నేను రెయిన్లో ఎక్కడికి వెళ్తున్నాను అంటే మా బాబు స్కూల్కి అయితే వెళ్తున్నా. యాక్చువల్గా నాకు ఇలా స్కూల్ అప్పుడు, కాలేజ్ అప్పుడు రెయిన్స్ అయితే రెయిన్ పడుతూ ఉన్నప్పుడు గొడుగు వేసుకుని వెళ్ళడం అంటే నాకు భలే ఇష్టం. అది కూడా కలర్స్ కలర్స్ అంబ్రెల్లాస్ అంటే నాకు చాలా ఇష్టం. అప్పుడు స్కూల్ అప్పుడు, కాలేజ్ అప్పుడు డిఫరెంట్గా ఉండేవన్నీ చూస్ చేసుకుని అందరూ అంతే అనుకుంటా. మేబీ ఆ ఏజ్లో కొంచెం పెద్ద అవుతే మా బాబు కూడా మేబీ అలానే అడుగుతాడు అని నేను అనుకుంటున్నా. సో అది వినాయక చవితి ముందు కాబట్టి వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్ అయితే జరిగిందండి. స్కూల్లో సెలబ్రేషన్ అయితే ఇలా చేశారనమాట. ఇక్కడ కింద కొన్ని బ్యాగ్స్ పెట్టి ఉన్నాయి కదా, అవన్నీ ఏంటి అంటే ఆ బ్యాగ్స్లో గణేష్ ఉన్నాయి. సో ఇప్పుడు మావాడే చూపిస్తాడు మీకు ఇప్పుడు అవన్నీ కూడా చూడండి. మరి అవన్నీ కాదు వాడికి ఇచ్చింది.
ఫ్రెండ్స్కి హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడే స్కూల్కి వెళ్ళొచ్చాను. నాకు వినయ్ ఇచ్చరూ, నేను మీ అందరికీ చూపిస్తాను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, నా వినయ్ చాలా బాగుంది. మీరు కూడా వినాయక చవితి బాగా సెలబ్రేట్ చేసుకోండి. ఇది చూపించు వినయ్ ఫ్రెండ్స్కి. గణపతి బప్ప మోర్యా. ఇదిగోండి ఫ్రెండ్స్, నా వినయ్ ఇదే అని చెప్పు ఫ్రెండ్స్కి. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? బాగుందా ఫ్రెండ్స్? మీరు కూడా ఇలాంటి మట్టి వాటినే పెట్టుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. పూజ చేసుకున్నాక నేను వీడియో పెడతా మీ అందరికీ. Love you friends, keep watching our channel. <laughs> Bye. ఫైనల్గా మా బుడ్డోడికైతే స్కూల్లో వినయ్ ఇచ్చారండి. వాడు కూడా ఒక వినయ్ కొన్నాడు ఏడ్చుకుని వెళ్ళి. నేను అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను. సో వాడికైతే ఇచ్చిన వినయ్ ఇది చాలా బాగుంది కదా, మంచి క్యూట్గా ఉంది. సో చూడండి, ఇదిగోండి, ఇదే అన్నమాట వాడికి ఇచ్చిన వినయ్. అయితే నచ్చిందా మీకు కూడా? మీరందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకోండి వినాయక చవితి. ఆల్మోస్ట్ స్ట్రీట్స్లో కానీ ఎక్కడన్నా అపార్ట్మెంట్స్లో కానీ ఒక 11 డేస్ అలా పెడుతూ ఉంటారు కదా. అందరూ సేఫ్గా హ్యాపీగా అయితే చేసుకోండి. పిల్లలు కూడా చాలా జాగ్రత్త ఎంజాయ్ చేస్తున్నప్పుడు అది కూడా. ఇదిగోండి వినాయకుడు, బాగుందా బుజ్జి వినయ్? ఇదిగో చెప్పు ఫ్రెండ్స్కి, బాగుంది కదా?
వినాయక
హ్యాపీగా ఉన్నావా? ఎందుకు హ్యాపీగా ఉన్నావు? ఓహో, హాయిగా ఉందా నీకు? హాయిగా కాదు, హ్యాపీగా ఉంది. అవునా? సరే సరే. చాలా డేస్ తర్వాత అయితే ఇంతసేపు పవర్ పోయిందండి. నేను ఇక్కడ ఒక లైట్ పెట్టుకున్నాను. యాక్చువల్గా నేను ఆ లైట్ నేను వీడియోస్ తీసుకోవడం కోసం చేసుకున్నాను, కానీ పవర్ పోయినప్పుడు వాడుకోవడానికి బాగుందని చెప్పొచ్చు. నేను ఇక్కడ ఈరోజు అయితే పప్పు మామిడికాయ చేస్తున్నాను. పప్పు మామిడికాయ అయితే చేస్తున్నానండి నేను ఇక్కడ. ఇప్పుడైతే ఇన్వర్టర్స్ ఇవన్నీ ఉంటాయి, బట్ ఇక్కడ అవి ఏమి ఉండవు కదా. అన్ఎక్స్పెక్టెడ్గా పోయింది ఎందుకో. యాక్చువల్గా ఇక్కడ కూడా పెట్టించుకునే వాళ్ళమే, ఏంటంటే సిటీలో ఎక్కువ కరెంట్ పోదు అన్నారు, అందుకోసమని ఇక్కడ ఏం పెట్టించుకోవాలా. బట్ ఇప్పటి వరకు ఎక్కువసేపు పోయింది అయితే ఏం లేదు, ఇదే ఫస్ట్ టైం ఇంత ఎక్కువసేపు పోయింది. ఈ లైట్ ఎంతసేపు వస్తుందో మరి ఏంటో మరి. ప్రెసెంట్ అయితే ఈ లైట్ పెట్టుకుని నేను ఇలా కుకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఓకే, పప్పే కాదండి, ఇక్కడ చూసారా వడియాలు ఉన్నాయి కదా, ఈ వడియాలు కూడా అయితే నేను ఇప్పుడు స్టవ్ పెట్టి ఆన్ చేసి ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. సో అసలు వడియాలంటే గుర్తొచ్చింది, అసలు వడియాలు పట్టమనాలే కానీ ఇంట్లో వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు ఏంటి, మా మమ్మీ వాళ్ళు ఏంటి, ఎన్ని పడితే అన్ని మాకే సరిపోతాయి. రెగ్యులర్గా మేము వడియాలు అయితే బాగా వేపుకుని తింటూ ఉంటామండి. అసలు వాళ్ళు పడ్డం కూడా బాగా పడతారనమాట, టేస్ట్ కూడా బాగుంటాయి. సో అదనమాట వడియాలు కూడా వేపుతున్నా ఇక్కడ నేను. సో వడియాలు వేపుకుని తినడం అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడైతే కొంచెం ఆయిలే పెట్టి కావాల్సినంత వేపుతా, అంటే ఎక్కువ ఆయిల్ పెట్టేసి మళ్ళీ ఇది చేసి దాని పక్కన ఉంచడం ఇదంతా కూడా పెద్ద ఇది అవుతుందండి. సో ఫైనల్లీ ఇదన్నమాట వడియాలు, సగ్గుబియ్యం వడియాలు. ఇవి వచ్చేటప్పటికి ఇదైతే వినాయక చవితికి ముందే, యాక్చువల్లీ ఇవన్నీ వినాయక చవితికి ముందు అప్లోడ్ చేయవలసిన వీడియోస్ ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నా, టూ లేట్ అయింది. మా బాబు అయితే బయటకు వెళ్ళి వినాయ్ కొనండి కొనండి అని ఒకటే ఇది చేశాడు. సో తీసుకువెళ్ళైతే వాళ్ళ ఫాదర్ వినాయకుడు అయితే కొన్నారండి. వద్దు నాన్న మట్టి వినాయక్ కొందాము అంటే మంచిగా పెయింట్ వేసిన పాము వినాయని అయితే సెలెక్ట్ చేసుకున్నాడు వాడు. వాడి వీడియో అయితే చూశారు కదా ముందు మీరు, వాడికి మట్టి వినాయక ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందంట. ఇదైతే మా అపార్ట్మెంట్లో పిల్లలు పెట్టుకున్నారు కదా, దానికోసం అయితే లడ్డు స్పెషల్గా చేయించుకున్నారండి. ఈ లడ్డు కాస్ట్ కూడా 210 అంట, కింద బాస్కెట్తో కలిపి రావడం కోసం. బాగుంది కదా, మంచి క్యూట్గా అనిపించింది నాకు. ఇవన్నీ కూడా మనం వినాయక చవితి టైంలోనే చూడొచ్చు, ఉత్తప్పుడు చూడాలన్నా కూడా ఇవేం కనిపించవు. అదే రోజు ఈవినింగ్ అనమాట. ఇప్పుడైతే మేము వినాయక చవితికి కావాల్సినవి అన్నీ కొనుక్కోవడానికి అయితే వెళ్తున్నాం. ఫుల్ రెయిన్, ఇక్కడైతే రెయిన్ అసలు ఏం తగ్గలేదు, అలా అని హడావిడి కూడా ఏం తగ్గలేదు చూడండి. బట్ ఎప్పుడు మీద కొంచెం జనం అయితే మార్కెట్లో లేరు. ఆ రోజు అయితే కొంచెం తడవడం మీదట పూజ అయిన నెక్స్ట్ డే నుంచి కొంచెం ఫీవర్లా అలా వచ్చింది నాకు.
సో అదనమాట ఫైనల్గా. ఇదిగో మొత్తం మా వాడు బయటికి వెళ్ళి వినాయక చవితి సామాన్లు ఏం కావాలి లిస్ట్ రాద్దాము అని అంటే నాకు గొడుగు కావాలి అని చెప్పాడు. అందుకోసం వాళ్ళ ఫాదర్ అయితే ఫస్ట్ మేము గొడుగే కొన్నామండి. ఆ తర్వాత ఒక్కొక్కటిగా చిన్న చిన్న ఐటమ్స్ అయితే కావాల్సిన ఫ్రూట్స్ అని ఫ్లవర్స్ అని చాలా సింపుల్గా చేసుకున్నాం. ఆల్రెడీ ఆ వీడియో అప్లోడ్ చేశాగా నేను మీకు. ఇవన్నీ చాలా సింపుల్గానే కొన్నా. ఫుల్ రెయిన్. ఇదైతే ఇక్కడ నేను బయటికి వెళ్ళాను. అక్కడైతే నేను సంథింగ్ దీన్ని ఏంటంటారు నజెట్స్ అయితే తింటున్నాను అనమాట. బయటికి వెళ్ళాను అంటే ఒక పర్పస్ మీద నేను వెళ్తే, ఒక పర్పస్ మీద ఏం కాదు, అఫ్ కోర్స్ కొంతమంది చూస్తే వాళ్ళకి అర్థమవుద్ది. అక్కడ వాళ్ళు పిజ్జా ఆఫర్ చేశారు, ఒక కోకా కోలా ఇంకా నజెట్స్ అయితే ఆఫర్ చేశారండి. సో పిజ్జా ఫుల్ బాక్స్ నాకే అన్నారు. భలే హ్యాపీ అనిపించింది నాకు, నాలాగా వచ్చిన వాళ్ళందరికీ కూడా. సో ఇక్కడైతే నేను పిజ్జా తింటున్నాను. చాలా డేస్ అయింది పిజ్జా తిని. ఇలాంటి జంక్ ఫుడ్ తినకూడదనే నేను అవాయిడ్ చేసా, బట్ ఫ్రీగా వచ్చినప్పుడు తింటే. సో ఇక్కడైతే ఒక స్టిక్కర్ కూడా ఉంది, హే I'm Jahnavi అని చెప్పేసి. సో ఆ స్టిక్కర్ అయితే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. అది అయిపోయిందా ఈవినింగ్ అయితే నేను ఒక
హాయ్ హలో అండి, ఈరోజు అయితే నేను మీకు కొన్ని ప్రోడక్ట్స్ అయితే చూపిస్తాను. ప్రోడక్ట్స్ అని కాదు నేను చెప్పేది. హాయ్ హలో అండి, ఈరోజు ఈ ఐటమ్స్ అన్నీ నా ముందు ఏంటా అనుకుంటున్నారా? నేనైతే టేస్ట్ ఆఫ్ హోమ్స్ నుంచి కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా ఏంటి అంటే ఊరు వెళ్ళినప్పుడు మా మదర్కి దగ్గర నేను 4 డేస్ ఉన్నానండి. 4 డేస్ ఒక 3 టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే తిన్నాను. ఫస్ట్ డే వెళ్ళిన రోజు ఒకటే మిస్ అవ్వా, మిగతా 3 days 3 different variety of tiffins అయితే బ్రేక్ఫాస్ట్ నేను అక్కడ చేశాను. ఏంటి మమ్మీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, నువ్వు చేసే టేస్ట్ కన్నా కూడా ఇవి బాగున్నాయంటే మా మదర్ ఏమన్నారంటే టేస్ట్ ఆఫ్ హోమ్స్ నుంచి ఆర్డర్ చేశానని చెప్పానండి. సో ఏంటి అంటే డిజిటల్ మహిళ వాళ్ళ నుంచి సపోర్ట్ చేద్దాము శిరీష అక్కని అని చెప్పేసి ఆర్డర్ చేశా అని చెప్పారు. నాకైతే నిజంగా టేస్ట్ చేసిన తర్వాత అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. టేస్ట్కి టేస్ట్ ఉంది, హైజెనిక్గా ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి, ఇవన్నీ కూడా 100% మెయింటైన్ చేస్తున్నారు. నేను ఇక్కడ తెచ్చుకున్నాయి అయితే కట్టె పొంగలి, ఇంకా మనకి ఇదేంటి ఉప్మా బాత్ అనమాట, అండ్ ఇది టమాటా బాత్, ఇంకా chutney powders, dosa batter, idli batter, గుంట పొంగనాల బ్యాటర్, ఇలా ఒక్కటి కాదండి నేను తీసుకున్నవైతే చాలా వస్తువులు.